ఈరోజు మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. లయన్స్ క్లబ్ ద్వారా చాలా పెద్ద కార్యక్రమాన్ని ఒంగోలులో సాయిబాబా గుడి సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో రావటం ఈ సంవత్సరం ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరం చాలా బాగా రావటం జరిగింది. అక్కడ కార్యక్రమం వాతావరణం చూస్తూ ఉంటుంటే, వెనకటి రోజుల్లో మనము భోగి మంటలు అయిపోయిన తర్వాత దాని మీద నీళ్లు కాగబెట్టుకోవటం, దాని మీద వంట చేసుకోవటం, అదేవిధంగా పొంగలు చేసుకోవటం, అలాంటి చక్కని వెనకటి రోజుల్లో ఉన్న తీరుని అక్కడ తీసుకొచ్చారు. అదే చెరుకు గడలైతేమి, పాత సాంప్రదాయాన్ని ముందుకు తీసుకొచ్చారు లయన్స్ క్లబ్ వాళ్ళు. ఈ వాళ్ళు ఇదే కాదు, ఇప్పటికి 16 సంవత్సరాల నుంచి ఈ సెంటర్లో చేస్తున్నారు. టోటల్గా 35 సంవత్సరాలు అయింది ఒంగోలు వాసవి క్లబ్ పెట్టి సుమారు. అంతకుముందు సివిఎన్ రీడింగ్ రూమ్లో చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రెసెంట్ ఆ 16 సంవత్సరాల నుంచి ఒంగోలులో సాయిబాబా గుడి సెంటర్లో భారీ ఎత్తున చక్కగా ఏర్పాటు చేస్తున్నారు వాళ్ళు. ఒక లయన్స్ క్లబ్ వాళ్ళు, మొత్తం మూడు క్లబ్బులు ఉన్నాయి లయన్స్ క్లబ్లు. ఆ మూడుతో పాటు జేసీ క్లబ్ కూడా వీళ్ళతో కలిసి, ఈ నలుగురు కలిసి చక్కగా చేస్తున్నారు. దానికి అధ్యక్షులు మా మిత్రుడు వాసవియను, అదేవిధంగా లయన్స్ క్లబ్లో ఉన్న రాజేష్ గారికి ప్రత్యేక అభినందన తెలుస్తున్నాను. రాజేష్ ఒక్కడే కాదు, రాజేష్తో పాటు వాళ్ళ టీం మొత్తానికి కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. చక్కని కార్యక్రమాన్ని ఒంగోలు ఏర్పాటు చేసిన రాజేష్కి, ఈ కార్యక్రమం చేయాలంటే ఎంతో కష్టపడాలి. అలాంటి కష్టాన్ని 15 రోజుల ముందు నుంచి చాలా పర్ఫెక్ట్గా ఫాలో చేసుకుంటూ, అందరినీ కలుపుకుంటూ ఈ తీసుకొచ్చిన రాజేష్కి, ఈ లయన్స్ క్లబ్ అనేది మామూలు విషయం కాదు. ఇది వచ్చేటప్పటికి సుమారు 240 దేశాల్లో విరజిల్లుతున్న లయన్స్ క్లబ్. ఇది వచ్చేటప్పటికి త్రూ అవుట్ ఆఫ్ కంట్రీలో ఈ క్లబ్ స్థాపించబడింది. మన ఆంధ్ర, ఇండియాలో కూడా చాలా బ్రాంచ్లు ఉన్నాయి దీనికి. ఇన్ని క్లబ్బులు, కొన్ని కోట్ల రూపాయలు సర్వీస్ చేస్తున్న క్లబ్బు లయన్స్ క్లబ్. ఈ లయన్స్ క్లబ్లో వచ్చేటప్పటికి సుమారు 12 లక్షల మంది సభ్యులుగా ఉన్నారు. కొన్ని కోట్ల రూపాయలు దీంట్లో కార్యక్రమం చేస్తున్నారు. ఇంకోటి చెప్పాలంటే, 24 అవర్స్ సర్వీస్ కార్యక్రమాలు చేస్తున్న క్లబ్ ఏకైక క్లబ్ లయన్స్ క్లబ్. ఎట్లా చెప్పదలుచుకున్నానంటే, ఇప్పుడు మనం పగలు చక్కగా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇదే సంక్రాంతి అవుట్ ఆఫ్ కంట్రీలో వచ్చేప్పటికి నైట్ అయింది, అక్కడ నైట్ చేస్తారు. అక్కడ పగలు, ఇక్కడ నైట్, మొత్తం టోటల్గా 24 అవర్స్ సర్వీస్ కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్తున్న ఏకైక సంస్థ లయన్స్ క్లబ్. దానికి మా మిత్రుడు, మా ఫ్రెండ్, చక్కగా చేసుకుంటున్న వ్యక్తి మన రాజేష్. రాజేష్కి మేమందరూ ఒకసారి క్లాప్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ కోరుతున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దానికి విలేకరులందరూ ఇక్కడికి వచ్చేసి చక్కగా రిసీవ్ చేసుకుని, చక్కగా సోషల్ మీడియా లాగా చక్కగా అందరు 10 మందికి తెలియజేసే దానికి వచ్చిన మీ అందరికి కూడా మా లయన్స్ క్లబ్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
జై వాసవి. భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాసవి క్లబ్ వాళ్ళు గాంధీ రోడ్లో చక్కగా భోగి మంటల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భారీ ఎత్తున జనాలు రావటం జరిగింది. వాసవ్యన్లు సుమారు 500 మంది ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా చక్కగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ టీం మొత్తానికి నేను ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా భోగి అంటంతో సహజంగా భోగి మంటలు అనుకుంటారు. దానితో పాటు మనలో ఉన్న చెడు ఆలోచనని తీసేసి ఫ్రెష్గా మళ్ళీ కొత్త సంవత్సరంలో చేసుకునే మొదటి పండుగ, పెద్ద పండుగ. చక్కని ఆలోచనలతో ముందుకు పోవాలని ఈ సంవత్సరం మనం నిర్ణయించుకునే దానికి భోగి మంటలతో స్టార్ట్ చేసుకుంటాము. పెద్ద కార్యక్రమం. నేను వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేశాను. నా పేరు శిద్ధ సూర్యప్రకాశ్రావు, ఒంగోలు. చేసుకున్న తర్వాత మొట్టమొదటిగా నేను పెద్ద కార్యక్రమంలో ఒంగోలులో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా చక్కగా అరేంజ్ చేశారు. ఈ సంవత్సరం మొత్తం విజయవంతంగా జరిగిపోవాలని అందరినీ కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా హాయిగా జీవితం గడపాలని కోరుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని మీతో పాల్గొన్నందుకు ఇక్కడికి విచ్చేసిన వాసవియన్ మిత్రులకు, అదేవిధంగా జోన్ చైర్మన్లు, పాస్ట్ గవర్నర్లు, ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్స్ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా పత్రికా విలేకరులు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you.